హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి టేస్టీ టేస్టీ అండ్ హెల్దీ అయిన, ఎస్పెషల్లీ చిన్న పిల్లలు కూడా తినేసేయచ్చు, అంత హెల్దీ అండి. ఈ UGADIకి మీరు మీ ఫ్యామిలీకి ఇలా బొబ్బట్లు చేసేయండి. UGADI అంటేనే బొబ్బట్లు కదా. ఎప్పుడు చేసే రకం కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ప్రాసెస్ కూడా మనకు పెద్దదేం కాదు, మొత్తం హెల్దీగానే చేస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను two big size sweet potato తీసుకొని ఈ విధంగా త్వరగా కుక్ అయిపోతాయని రౌండ్గా కట్ చేశానండి. చాలా మెత్తగా కుక్ చేసుకోవాలి. మనం పైన పీల్ తీసుంటే కూడా అసలు విరిగిపోయేంత కుక్ చేసుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేయండి, నార్మల్గా కాకుండా, ఓకేనా? ఈ విధంగా పీల్ తీసేసుకొని మంచిగా చూసారా, చెయ్యితో ముట్టుకుంటేనే ఇలా మెత్తగా అయిపోతుంది. సో మనము బొబ్బట్లు అంటే చాలామంది ఏంటంటే మైదాతో చేస్తారు, లేదంటే గోధుమ పిండితో కూడా చేస్తారు. గోధుమ పిండితో చేసినా కూడా మనకి కొంచెం పైన గట్టిగా క్రిస్పీగా ఉంటుంది. మైదా పిండితో చేసినంత స్మూత్గా రాదు. మీకు సేమ్ మైదా పిండి వాడకుండా అంత స్మూత్గా రావాలంటే ఇలా చేయండి. ఇక నేను మంచిగా మ్యాష్ చేసుకున్నాను కదా స్వీట్ పొటాటో. గోధుమ పిండి ఒక వన్ కప్ వరకు వేస్తున్నాను. వాటరే వేయాల్సిన అవసరం లేదండి, చూసి గోధుమ పిండి కలుపుకోండి. టూ బిగ్ సైజు స్వీట్ పొటాటోకి నాకైతే ఒక వన్ కప్ వరకు గోధుమ పిండి సరిపోయింది. కొంచెం సాల్ట్ వేసి మంచిగా ఈ విధంగా, ఎక్కువ మనకి గట్టిగా ఉండొద్దు, చపాతీ పిండి ఉండినట్టు గట్టిగా ఉండొద్దు, ఆ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. స్మూత్గా ఉంటుందండి. సో జస్ట్ మీకు టైం ఉంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టండి, లేదంటే వెంటనే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి లోపల స్టఫ్ కోసం నేను ఫ్రెష్గా అప్పుడే కొట్టిన పచ్చి కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరితో చేస్తే పిల్లలకి చాలా మంచిది, ఎస్పెషల్లీ లేడీస్కి, పిల్లలకి. మీరు ఈసారి ట్రై చేయండి. శనగపిండితో అంటే చాలా వరకు మనం ఏం చేస్తాం బొబ్బట్లు అంటే శనగపప్పుతోనే చేస్తాము. అలా కాకుండా ఇలా చేయండి. నేను ఒక కొబ్బరి హాఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి జస్ట్ వన్ టైం గ్రైండ్ చేశాను. మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటుంది కదా అని. సో ఆ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాతకి ప్యాన్లో కొంచెం నెయ్యి, నెయ్యిలో మంచిగా పచ్చి కొబ్బరిని రోస్ట్ చేయాలి, బాగా పచ్చి వాసన పోయేంత వరకు. స్వీట్నెస్ ఎంత కావాలో అంత. హాఫ్ మనము ఒక వన్ కప్ వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, ఒక త్రీ త్రీ స్పూన్స్ సరిపోతాయండి ఈ మెజర్మెంట్ తోటి. ఖచ్చితంగా స్వీట్నెస్ మీకు డౌట్ ఉంటే కొంచెం నోట్లో అలా టేస్ట్ వేసి చేసుకోండి. లేదు దేవునికి నైవేద్యంగా చేయాలి, మనం తినం కాబట్టి ఖచ్చితంగా ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి, అంతే. అది మంచిగా దగ్గరికి అయిపోయిన తర్వాతకి కొంచెం ఇలాచి వేసి చల్లారనియాలి పక్కకి. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, పిండి మనకి మైదా పిండి లాగానే ఉంది. స్వీట్ పొటాటో గోధుమ పిండి కాంబినేషన్ ఇలానే ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది మనకి పిండి. సో మనకి సేమ్ మనం యాజ్ యూజువల్ బొబ్బట్లు ఎలా చేస్తామో అలా పిండిలో లోపల స్టఫ్ లాగా మనం కొబ్బరి బెల్లం వేసుకున్నాం కదా, అది వేసుకోండి. ఒక కప్ అంటే చాలా వరకు ఏంటంటే ఆయిల్ కవర్ లేదంటే మిల్క్ కవర్తో చేయండి. నేనైతే ఇలా వ్రాపర్తో చేశాను. ప్రెస్ చేయడం రాకుండా చిన్న గిన్నె తీసుకొని రౌండ్గా తిప్పేసేయాలి, అంతే, సింపుల్. సో ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాతకి మంచిగా నెయ్యిలో లేదంటే ఆయిల్లో మీ ఇష్టం ఎలానైనా బొబ్బట్లలాగా కాల్చుకొని ఎంత టేస్ట్ ఉంటాయో తెలుసా. నార్మల్గా చేసే బొబ్బట్ల కన్నా స్వీట్ పొటాటోతో చేసినవి అసలు మనకి ఒకటికి ఐదు ఆరు తినేస్తామండి. అసలు తిన్న ఫీలింగే ఉండదు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ఫెస్టివల్ రోజు మీకు ఒక టూ త్రీ డేస్ ముందే మీకు పోస్ట్ చేస్తున్నాను, అందుకే ఈ విధంగా ఒక్కొక్కటి నెయ్యిలో మంచిగా కాల్చుకోండి. లోపల శనగ చాలా వరకు ఏంటంటే మైదా ఇష్టం ఉండదు, పిల్లలకు పెట్టాలంటే భయం, ఇంకా శనగపప్పు పెట్టాలంటే కూడా ఆలోచిస్తాము గ్యాస్ ఫామ్ అవుతుందేమో అని. ఇంకా ఎస్పెషల్లీ ఓల్డ్ వాళ్ళు తి వాళ్ళు తినాలంటే కూడా ఇబ్బంది. ఇదైతే ఎవరైనా చిన్న నుంచి పెద్ద ఎవరైనా తినొచ్చండి. సో ఈ విధంగా మంచిగా లోపల మీకు ఎంత కావాలంటే అంత, లోపల స్టఫ్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పెట్టేసుకొని చేతి కొంచెం ఆయిల్ అలా అప్లై చేసుకోండి. ఆయిల్కి ఏదైనా తెలుసు కదా, ఇంకా యాజ్ it is బొబ్బట్లు ఎలా చేస్తామో యాజ్ it is అలానే చేసుకోండి. మామూలు టేస్ట్ ఉండదు. ఒక్కసారి మీరు చేసి సో ఈ ఫెస్టివల్కి చేసి ఎలా ఉంది ఏంటి అనేసి కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అస్సలు ఎంత బాగుంది అక్క అని మీరే చెప్తారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను నేను. సో ఈ విధంగా అన్నీ చేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. ఈ UGADIకి ఈ విధంగా చేసుకొని ఎంజాయ్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా సాఫ్ట్గా ఎంత బాగుందో, అండ్ మనకి లోపల స్టఫ్ కూడా బాగుంటుంది. ఒక లేయర్ లాగానే వచ్చేస్తుంది చూడండి. మెత్తగా ముట్టుకుంటే ఏమంటారు చూడండి, ముట్టుకుంటే మాసిపోతాం అంటారు చూడండి, అలా అసలు పట్టుకుంటేనే విరిగిపోతుంది, అంత బాగుంది స్మూత్గా, చాలా టేస్ట్గా కూడా ఉంది. నోట్లో వేసుకుంటే ఒక మైల్డ్ ఫీలింగ్ కమ్మగా ఉందండి. పచ్చి కొబ్బరి బెల్లం కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మీరు ఖచ్చితంగా ఈ UGADIకి ట్రై చేయండి. అండ్ అడ్వాన్స్ హ్యాపీ UGADI అండి. అందరూ హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ ఇయర్ మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సుమాంజలి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకుంటాను. Until then bye bye.